హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మా kanuma vlog అనే చెప్పచ్చండి. కనుమ పండుగ రోజు మేము ఏం చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఇక మేమైతే బయలుదేరామండి కత్తిపూడి సత్తమ్మ తల్లి టెంపుల్కి అయితేనే. మా చుట్టుపక్కల చూసారా ఎంత బాగుంటుందంటే, ఒకవైపు పంట కాలువ, ఒకవైపు పంట పొలాలతో చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. రాజమండ్రి నుండి సామర్లకోట వెళ్ళే దారి పొడవునా కూడా ఒకవైపు పంట కాలువ ఉంటుంది, అలానే ఒకవైపు పంట పొలాలు ఉంటాయి. ఈ ప్రయాణం చూడడానికి చాలా బాగుంటుంది. అలానే ఈ ప్రకృతిని చూస్తూ మన జర్నీ అయితే చక్కగా సాగిపోతుందండి. చాలా అందంగా ఉంటుంది. మీరు ఎవరైనా ఈ రోడ్డుపై ప్రయాణం కనుక చేసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరదాగా నేను కూడా తెలుసుకుంటాను. ఇక మనం మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామండి ఇక్కడ నుండి. ఇదంతా కూడా మెయిన్ రోడ్ అనే చెప్పచ్చు. లోపలికి ఇంకా పల్లెటూరులు చాలా ఉంటాయి. ఒకవైపు పంట కాలువ, ఒకవైపు పంట పొలాల మధ్య ఈ ప్రయాణం చాలా ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అందున మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకే బయలుదేరామండి. ఉదయాన్నే కాబట్టి కాసింత మంచుతో చుట్టుపక్కల ఉండేటటువంటి పొలాలు చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ రోడ్డు ఇలా దగ్గరకు వచ్చేసరికి ట్రైను పట్టాలు కూడా దగ్గరకు వస్తాయండి. కరెక్ట్గా ఇదే టైంకి ట్రైన్ కూడా వెళ్తుంది. సరదాగా మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీశాను. ఇక్కడ కొంచెం దూరం వరకు కూడా ట్రైను మనతోనే ట్రావెల్ చేస్తున్నట్టు ఉంటుంది. ఇంచుమించు పట్టాలు రోడ్డు ఒకే వైపుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కొంత దూరం వరకు మాత్రమే, కానీ చూడడానికి చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటివన్నీ కూడా చూడడానికి మనసుకి చాలా ఆనందంగా ఉంటుంది. ఉన్న టెన్షన్లన్నీ మర్చిపోయి ఈ పండగ నాలుగు రోజులైనా సరే ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి పల్లెటూర్లు వస్తూ ఉంటారు కదా, అలానే ఆడపిల్లలు పుట్టిళ్ళకి వస్తూ ఉంటారు కదా. అదే గోదావరి జిల్లాల్లో పండుగలంటేనే ఒక అద్భుతమని చెప్పచ్చు. ఈ పండగ నెల రోజులు కూడా మన గోదావరి జిల్లాలు చాలా అందంగా ఉంటాయి. ఇక మేమైతే పిఠాపురం వరకు వచ్చేసామండి. ఇంటి దగ్గర అయితే టిఫిన్ చేయలేదు, టిఫిన్ కోసం చూస్తూ ఉన్నాము. ఎక్కడైనా షాప్స్ కానీ ఇలాంటివి ఓపెన్ చేసి ఉంటే టిఫిన్ చేసేద్దాము అనుకుంటున్నాము, కానీ ఎక్కడ పండగ మూలన షాప్స్ అయితే ఏమీ తీసలేవు. ఇక పిఠాపురం మనకి అమ్మవారి శక్తిపీఠం ఉంది కదండి, పాదగయ అంటారు కదా, ఆ రోడ్డు అనమాట స్ట్రైట్గా వెళ్ళిపోతే. ఇక మేమైతే కత్తిపూడి కాబట్టి బైపాస్ అయితే ఎక్కేసామండి. ఇక్కడ ఒక టోల్ గేట్ కూడా ఉంది.
ఇక ఈ టోల్ గేట్ని అయితే దాటుకుంటూ కత్తిపూడి అయితే వచ్చేసాము. ఇక ఇక్కడ జనం అయితే మామూలుగా లేరనే చెప్పచ్చండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇటు వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు లేదా వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ దగ్గర ఆగి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. వైజాగ్ అనే కాదండి, అన్నవరం వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఈ టెంపుల్ దగ్గర ఆగి సత్తమ్మ తల్లివారిని దర్శించుకుని వెళ్తారండి. మన జర్నీ సక్రమంగా జరగాలని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేర నెరవేరాలని ఇక్కడైతే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుని వీలుంటే అమ్మవారికి ఒక టెంకాయ కొట్టుకుని అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇక ఈరోజు కనుమ పండుగ కావడంతో చాలామంది అయితే ఇక్కడ మొక్కులు ఉంటూ ఉంటాయి కదండి, కోళ్ళు మేకలు ఇలా మొక్కులు ఉంటూ ఉంటాయి కదా, దాని వలన అనుకుంటా పండగ మూలన చాలామంది భక్తులే ఉన్నారు. చుట్టుపక్కల కూడా మనకి షెడ్స్ అవి ఇస్తూ ఉంటారు కదండి. ఇక్కడ అమ్మవారికి ఎవరైనా కోళ్ళను మొక్కుకున్నప్పుడు ఇక్కడ నైవేద్యాలు అవి వండుకోవడానికి షెడ్లు అవి ఇస్తారు. కానీ మేము వెళ్ళేసరికి షెడ్లు అవి దొరకలేదు మాకు. అందుకని మా వాళ్ళు చక్కగా ఒక పంట పొలంలో ఒక చేను దగ్గర అయితే ఏర్పాటు అయితే చేశారండి. నిజానికి షెడ్ కన్నా సరే అక్కడ ఆ పొలం గట్టు దగ్గర ఆ విధంగా మొక్కునైతే చెల్లించుకుని చక్కగా వండుకొని తినడం చాలా హ్యాపీగా అనిపించింది. మామూలుగా అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా నైవేద్యాలు పెట్టుకుంటారు. మాకు ఈరోజు ఈ అమ్మవారి దగ్గర మొక్కు ఉండడం వలన ఇక్కడికి వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని ఈరోజు ఇక్కడే మధ్యాహ్నం వంట అది ఇక్కడే చేసుకుని తిన్నామండి. అమ్మవారి టెంపుల్ వెనకాల పంట పొలాలు అనమాట. ఆల్రెడీ సంక్రాంతి కాబట్టి పంట అది ముందే కోసేసి ఉంటుంది కాబట్టి పంట పొలాలన్నీ కొంచెం డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో నడిచిన పెద్ద ప్రాబ్లం ఉండదు. నిజానికి అమ్మవారిది అసలైన చెట్టు సత్తమ్మ తల్లి చెట్టు ఇక్కడే ఉందటండి. ద ఇక్కడ చెట్టు నుంచే అమ్మవారు వెలిసారు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు మాతో అయితే చెప్పడం జరిగిందండి. ఆ చెట్టు తర్వాతే ముందు టెంపుల్ అయితే ఏర్పాటు చేసి అక్కడైతే గుడి కట్టారు అని చెప్పేసి అన్నారు. కానీ కొంచెం దూరం నడవాల్సి వచ్చింది. అయినా కూడా చాలా బాగుందండి. ఈ ప్రకృతి ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండింది. మేము వెళ్ళేసరికి మా వాళ్ళందరూ కూడా గ్యాస్ స్టవ్లు అలానే కుక్కర్లు వంటకి సంబంధించిన వాటి సామాన్లు అన్నీ కూడా తీసుకుని వెళ్ళారు. పాపం ఇవన్నీ కూడా వాళ్ళు మోసుకునే వచ్చారని చెప్పచ్చు. మేమైతే సింపుల్గా రెండు పీటలు మాత్రమే తీసుకుని వస్తున్నాము. ఇక నేను చెప్పినటువంటి అమ్మవారి చెట్టు అయితే ఇదేనండి. ఇక్కడ వీళ్ళే మాతో చెప్పారు, ముందే ఇక్కడ అమ్మవారు ఇక్కడే వెలిసారు, ఇక్కడ నుంచే అక్కడ గుడి అయితే టెంపుల్ అయితే నిర్మించారు అని చెప్పేసి. చూడ్డానికి చాలా బాగుంది అనిపించిందండి. ఇక్కడ మాతో పాటు ఇంకా ఒక నాలుగైదు ఫ్యామిలీస్ కూడా మొక్కులు చెల్లించుకుంటున్నారు. అందరూ కూడా చాలా సింపుల్గా పొయ్యి పెట్టేసుకుని చక్కగా కట్టెల మీద వండుకుని అక్కడే తినేసి మళ్ళీ సాయంత్రం అంటే రెండు మూడు అయ్యేసరికి ఎవరి వాళ్ళు ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయారండి. మేమైతే గ్యాస్ స్టవ్ అవి తెచ్చుకున్నాము. ఇక ఇక్కడే వంటలు అవి కానిచ్చి అమ్మవారికి నివేదించి మేము కూడా తినేసాము. ఇక ఈరోజు ఇక్కడ బిర్యానీ, చికెన్ కర్రీ వండామండి. అలాగే నైవేద్యం పెడతాం కాబట్టి అన్నము, పప్పు, చారు, పరమాన్నము, అలానే పనుకులు అంటారండి, అవి వేస్తారు అమ్మవారికి. అవన్నీ కూడా ఇక్కడే సిద్ధం చేసి అమ్మవారికి నివేదించేసి ఇక్కడే మేమంతా కలిసి భోజనం చేసేసి మళ్ళీ ఈ ఫుడ్ని ఇంటికైతే తీసుకెళ్ళకూడదంటండి. ఇక్కడే పొలమేరలోనే కుక్కలకి వేసేసి వచ్చేసామండి, కొంచెం మిగిలిపోతేనే ఇంటికైతే తీసుకెళ్ళకూడదు అన్నారు. ఇక మిగిలిన అన్నీ కూడా ప్యాక్ చేసుకుని ఎవరి కార్లలో వాళ్ళు సర్దేసుకుని ఇంటికైతే రిటర్న్ బయలుదేరిపోయాము. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.